Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్. ఇందిరమ్మ ఇళ్ల నమూనాలు రెడీ. 3 డిజైన్లు రూపొందించిన గృహ నిర్మాణ శాఖ అధికారులు. సర్కార్ పరిశీలనలో నమూనాలు, వీటి ప్రకారం నిర్మిస్తేనే 5 లక్షల రూపాయలు. ప్రజాపాలనలో 25 లక్షల దరఖాస్తులు, అర్హులను తేల్చాక పథకం అమలు. హైదరాబాద్. ప్రజాపాలనపై నేడు సీఎం సమీక్ష. తదుపరి చర్యలపై మంత్రులు, సీఎస్, ప్రత్యేక అధికారులతో చర్చ. ప్రజాపాలన వెబ్సైట్ను ప్రారంభించనున్న రేవంత్. 1.25 లక్షల కోట్ల అర్జీల రాక. మూడో గ్యారంటీ అమలుకు సన్నాహాలు. నెల రోజుల పాలనలో తృప్తి, CM Revanth Reddy tweet. Hyderabad news. Sahithi infra మోసం, 1,800 కోట్లు. సిసిఎస్ ప్రత్యేక బృందంతో దర్యాప్తు జరుపుతాం. సాహితీ సంస్థ ఆస్తులను అటాచ్ చేస్తాం. బాధితులందరికీ న్యాయం జరిగేలా చూస్తాం. Hyderabad crimes joint CP Ranganath, Hyderabad city. Aadhaar అవస్థ సవరణకు రోజులు తరబడి పాట్లు. గతంలో రాష్ట్రంలో 1800 సెంటర్లు, ప్రస్తుతం 350 కన్నా తక్కువే. వాటిలో రోజుకు 50 నుంచి 60 టోకెన్లే. అర్ధరాత్రి నుంచే ప్రజలు బారులు. ఇదివరకు మీ సేవల్లో మార్పులు. 3 ఏళ్ల క్రితం నిలిపివేసిన కేంద్రం, ప్రభుత్వ ఆఫీసుల్లోనే అవకాశం. సెంటర్లు పెంచాలన్న విముఖత, తీవ్ర ఇబ్బందులు పడుతున్న జనం. అభయహస్తంతో సమస్య జటిలం. హైదరాబాద్ నానల్ నగర్ ఆధార్ కేంద్రం వద్ద రాత్రి నిద్రించి ఉదయం 6 గంటల నుంచే ఆధార్ అప్డేట్ కోసం భారీగా నిరీక్షిస్తున్న ప్రజలు. హైదరాబాద్లో గ్యాంగ్ రేప్. యువతిపై గోదాము నిర్వాహకుల అత్యాచారం. సోదరుడిపై కోపంతో సూర్యాపేట నుంచి రాజధాని నగరానికి వచ్చిన బాధితురాలు. నమ్మించి బైకు ఎక్కించుకున్న నిందితులు. బండ్లగూడలోని గోదాంకు తీసుకెళ్లి అకృత్యం. పోలీసుల అదుపులో ఇద్దరు నిందితులు. కొత్త జిల్లాలను రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? రోడ్డుపైకి వచ్చి ఆందోళనలు చేస్తారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు మొదలైన నిరసనలు. నెల రోజుల్లోనే రాష్ట్ర సర్కారుకు అప్రతిష్ట. బీఆర్ఎస్ సిట్టింగ్లను మార్చితే బాగుండేది. Party working president Taraka Rama Rao. మా కార్యకర్తలపై కాంగ్రెస్ కక్ష సాధింపు. లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుతాం. హరీష్. పాలమూరు చేవెళ్లకు రేవంత్. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ సమన్వయ కర్తల నియామకం. హైదరాబాద్, సికింద్రాబాద్ బాధ్యతలు డిప్యూటీ సీఎంకు. పొంగులేటికి 2, మిగతా మంత్రులందరికీ ఒక్కో స్థానం. నిజామాబాద్కు జీవన్ రెడ్డి, జహీరాబాద్కు సుదర్శన్ రెడ్డి. రోడ్డుకు మోకాలడ్డు. 10,000 కోట్ల జాతీయ రహదారిపై బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యం. భారత్ మాలలో మంచిర్యాల విజయవాడ హైవే మంజూరు. 300 కిలోమీటర్ల మార్గాన్ని సొంతంగా నిర్మించుకున్న కేంద్రం. 2017-18లోనే ఒకే చెప్పినా భూసేకరణ విషయంలో ఉదాసీనత. ఆలస్యానికి కారణాలను చెప్పలేదు. రాజకీయ విభేదాలే కారణం. రాష్ట్ర స్థాయి అధికారుల నుంచి కింది ఉద్యోగుల వరకు ఇదే తీరు. ప్రాజెక్టుకు టెండర్లు పూర్తయినప్పటికీ పట్టించుకోని గత ప్రభుత్వం. కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొత్త సర్కారు దృష్టి సారిస్తే అభివృద్ధికి బాట. హైదరాబాద్.
బీజేపీపై ఉమ్మడి అభ్యర్థి. ప్రతి చోటా ఒక్కరినే నిలిపే వ్యూహంలో ఇండియా. సీట్లపై కసరత్తు షురూ. నెలాఖరులోపు ముగింపు. ఆప్, ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ మధ్య చర్చలు. ఢిల్లీలో కాంగ్రెస్కు 4 సీట్లు ఇస్తామంటున్న ఆప్. బీహార్లో 17:17:4:2 ఫార్ములాపై కసరత్తు. పంజాబ్లో విడిగా పోటీకి ఆప్, కాంగ్రెస్ పట్టు. పాక్లో మత గురువు అల్లామా మసూద్ దారుణ హత్య. ఇస్లామాబాద్లో పట్టపగలే ఘటన. తుపాకీతో కాల్చి చంపిన దుండగులు. భారత వ్యతిరేకిగా మసూద్పై ముద్ర. మరియం, మాల్షా షరీఫ్, మజుం మజీద్ మాల్దీవుల మంత్రులపై వేటు. ప్రధాని మోదీపై అక్కసు వెళ్లగక్కిన ఫలితం. లక్షద్వీప్ పర్యాటకం పోస్టుపై వ్యంగ్యాస్త్రాలు. మోదీని తోలుబొమ్మ విదూషకుడన్న మరియం. భారత్లో దుర్వాసన ఎంపీ జహీద్ కామెంట్. భగ్గుమన్న పలువురు క్రికెటర్లు, బాలీవుడ్ తారలు. ట్రెండింగ్గా బాయ్కాట్ మాల్దీవ్స్ హ్యాష్ ట్యాగ్. నష్ట నివారణకు దిగిన మాల్దీవుల ప్రభుత్వం. ముగ్గురు మంత్రులు, ఒక ఎంపీపై చర్యలు. మాలే న్యూఢిల్లీ. మనోళ్లే చంపేస్తున్నారా? విదేశాల్లో వరుసగా భారత శత్రువులు హతం. భారత గడ్డపై ఉగ్ర చర్యలకు పాల్పడ్డ వారు ఖతం. పాక్, కెనడా, యూకే, నేపాల్లో ఇలాంటి హత్యలు. నిజ్జార్ మృతి వెనుక భారత్ ప్రమేయంపై కెనడా ఆరోపణలు. ఈ తరహా హత్యలకు పెట్టింది పేరు మోసాద్. మన రా కూడా అదే బాటలో నడుస్తుందన్న అనుమానాలు. ఎవరు చంపారో తెలియదు. ఎందుకు చంపారో తెలియదు. కానీ చస్తోంది మాత్రం భారత శత్రువులు. మతం, వేర్పాటువాదం ఇలా రకరకాల కారణాలతో ఇండియాలో కల్లోలం సృష్టించిన, సృష్టించాలనుకుంటున్న వారు వరుసగా మర్డరైపోతున్నారు. ఈ తరహా హత్యలకు పెట్టింది పేరైన ఇజ్రాయిల్ గూఢచార సంస్థ మొసాద్ తరహాలో వాటిని వెంటాడి వేటాడి చంపుతున్నది మన రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఏజెంట్లా లేక మరెవరో అయితే అది ఎవరు అనేవి ఇప్పటిదాకా సమాధానం తెలియని ప్రశ్నలు. ఎవరైతేనేం వీటిని చంపుతోంది మన గూఢచారులు కాకుండా మరెవరన్నా అయితే మాత్రం కాగల కార్యం గాంధర్వులే తీర్చినట్టు లెక్క. ఫిక్స్డ్ వడ్డీ రేటా? ఫ్లోటింగ్ వడ్డీ రేటా? ఏది ఎంచుకుంటారో మీ ఇష్టం. గృహ రుణ గ్రహీతలకు బ్యాంకులు, హెచ్ఎఫ్సీల సందేశాలు. 2 నెలలుగా పింఛన్లు లేవు హైదరాబాద్. శివకు కాంస్యం జాతీయ లిఫ్టింగ్ హైదరాబాద్. తెలుగు యోధాస్ ఓటమి కటక్. ఏడాది తర్వాత టీ20లోకి ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్కు రోహిత్, కోహ్లీ న్యూఢిల్లీ. రీకి అజేయ శతకం ఆంధ్ర 339/6 బెంగళూరుతో రంజీ విశాఖ. పుజారా డబుల్ సౌరాష్ట్ర 578/4 డిక్లేర్డ్ జార్ఖండ్తో రంజీ రాజ్కోట్. పూణే దూకుడు కబడ్డీ లీగ్లో వరుసగా ఏడో గెలుపు ముంబై. 12 నుంచి రైతు మిత్ర జాతీయ స్థాయి కబడ్డీ ఈపూర్. ముంబై కెప్టెన్లుగా పోలార్డ్, పూరాన్ కేప్టౌన్. ఆస్ట్రేలియన్ ఓపెన్కు నడాల్ దూరం మెల్బోర్న్.
ఒకటవ అంతర్జాతీయ క్రికెట్లో 300 మ్యాచ్లాడిన తొలి ఆసీస్ మహిళా క్రికెటర్గా ఎలిస్ పెర్రీ, ఓవరాల్గా Mithali, Charlotte Edwards, Suzie Bates ఈ ఫీట్స్ సాధించారు. ఆసీస్ ఆల్రౌండర్ షో సిరీస్ ఆశలు సజీవం ముంబై. రెండో టీ20లో భారత్ ఓటమి ముంబై. ఆ చీకటి జీవోను రద్దు చేయాలి. జీవో 317 బాధిత ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం పంజాగుట్ట. సకాలంలో వైద్యం అందక నిండు గర్భిణి మృతి గజ్వేల్. మా బాబును ఆదుకోరు. లివర్ సమస్యతో ఆసుపత్రిలో చికిత్సకు 44 లక్షలు ఖర్చు. దాతల సాయం కోసం తల్లిదండ్రుల ఎదురుచూపు కోనరావుపేట. అభయహస్తంకు శివుడి పేరిట దరఖాస్తు. ఉద్దేశపూర్వకంగా ఇవ్వలేదంటున్న దరఖాస్తుదారు భీమదేవరపల్లి. వర్సిటీల్లో ఖాళీలెన్ని, వాటి భర్తీ ఎలా? సమగ్ర నివేదిక సమర్పించండి. వర్సిటీల అధికారులను ఆదేశించిన సర్కార్ హైదరాబాద్. సోనియాను ఏకగ్రీవంగా గెలిపించి రుణం తీర్చుకుందాం. రాజకీయ పార్టీలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రతిపాదన. కాళేశ్వరం అంశంలో కేసీఆర్ను కేంద్రమే కాపాడుతుందని ఆరోపణ. మిషన్ భగీరథ అవకతవకలపై త్వరలో నివేదిక ఇస్తామని వెల్లడి వైరా. వైభవంగా కొమురవెల్లి మల్లన్న కళ్యాణం. పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి కొండ సురేఖ. సమన్వయం లోపంతో కొండ సురేఖ కాన్వాయ్ మిస్ చేర్యాల. ఆర్టీసీలో 828 కారుణ్య నియామకాలు, 813 కండక్టర్, 15 డ్రైవర్ పోస్టుల భర్తీ హైదరాబాద్. హరివిల్లై మెరిసే ఉత్సవంగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ముత్యాల ముగ్గుల పోటీలు. పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు, యువతులు. తెలంగాణలో ఉమ్మడి జిల్లాల విజేతలకు 10న హైదరాబాద్లో ఫైనల్స్. ఏపీ, తమిళనాడు, కర్ణాటక విజేతలకు 11న విజయవాడలో. జిహాదీల కనుగుడ్లు పీకి ఆడుకుంటాం. షోలాపూర్ ర్యాలీలో రాజ్ సింగ్ కేసు నమోదు ముంబై. భారతీయ ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలి. జైప్రకాష్ వర్సిటీ ప్రొఫెసర్ లేఖ. ఏబీవీపీ ఆందోళన న్యూఢిల్లీ. లోక్సభ ప్రచారానికి 13న మోదీ శ్రీకారం న్యూఢిల్లీ. జోడో న్యాయ యాత్రకు తరలి రండి కాంగ్రెస్ న్యూఢిల్లీ. డేటాను వాడండి, దండాన్ని కాదు. డీజీపీల సమావేశంలో ప్రధాని మోదీ జైపూర్. 7 కోట్ల డిజిటల్ ఫైళ్లను వడబోసి హామస్ కమాండర్ డయాబ్ ఫోటో వెలికితీత జెరూసలేం. కార్గిల్ కొండల్లో రాత్రివేళ ల్యాండింగ్. తొలిసారి C-130J విమానాన్ని దింపిన వాయుసేన న్యూఢిల్లీ. గ్లోబల్ మీట్లో తమిళనాడుకు 35,000 కోట్ల పెట్టుబడులు చెన్నై. శాన్ ఫ్రాన్సిస్కోలో మళ్లీ ఖలిస్తానీ కలకలం న్యూఢిల్లీ. కాంగ్రెస్ నాయకురాలు వైఎస్ షర్మిల ఆదివారం ఏబీఎన్ ఆంధ్రజ్యోతి సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ వేమూరి రాధాకృష్ణ నివాసానికి వచ్చారు. తన కుమారుడికి వివాహానికి రావాలని కోరుతూ ఆహ్వాన పత్రికను అందజేశారు.
మే నెలాఖరు కల్లా సీతారామ కాలువలు పూర్తి చేయండి. యుద్ధ ప్రాతిపదికన పనులు నిర్వహించండి. సమీక్షలో మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి. హైదరాబాద్. వార్ రూమ్గా ఉత్తమ్ నివాసం. న్యూఢిల్లీ. చేనేత సహకార సంఘాల ఎన్నికలు జరిపించండి. మంత్రి తుమ్మలకు సిఐటియు వర్కర్స్ యూనియన్ వినతి. హైదరాబాద్. రేవంత్ పాలనపై ప్రజలు మెచ్చుకోలు. మల్లు రవి. హైదరాబాద్. కాళేశ్వరం అవినీతిపై వైఖరి ఎందుకు మారింది? కేసీఆర్ను కాపాడేందుకేనా విచారణ? డీకే అరుణ. హైదరాబాద్. సమీక్షల పేరిట కాలయాపన. పోచారం. హైదరాబాద్. లోకసభ ఎన్నికలకు కాంగ్రెస్ సమన్వయకర్తలు 17న నియోజకవర్గాలకు కోఆర్డినేటర్ల నియామకం. హైదరాబాద్. కాంగ్రెస్కు ఎమ్మెల్సీ సీటు బోనస్. 2 స్థానాలకు తీవ్ర పోటీ. అందులో ఒకటి మైనారిటీకి. పరిశీలనలో షబ్బీర్, అజార్, ఫిరోజ్ పేర్లు. ముస్లింలకు గవర్నర్ కోటాలో ఇస్తే ఇతరులకు ఛాన్స్. అదే జరిగితే పరిశీలనలో జగ్గారెడ్డి, అద్దంకి మహేష్ గౌడ్, పర్కాల సంపత్ కుమార్ తదితరులు. కేసీఆర్ను పరామర్శించిన మాజీ గవర్నర్ నరసింహన్. హైదరాబాద్. నెల రోజుల పాలన తృప్తినిచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్. హైదరాబాద్. ప్రజాపాలనపై నేడు సమీక్ష. తదుపరి చేపట్టాల్సిన చర్యలపై మంత్రులు, సీఎస్ అధికారులతో సీఎం రేవంత్ భేటీ. హైదరాబాద్. చర్చి స్లాబ్ సెంట్రింగ్ కూలీ కార్మికుడు మృతి. 9 మంది గాయాలు. సంగారెడ్డి జిల్లా కోహిర్లో ఘటన. కోహిర్. ఇస్తేమాకు హాజరైన ముస్లింలు. పరిగిలో రెండో రోజు కొనసాగుతున్న ఇస్తేమా. పరిగి. పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధతపై నేడు బీజేపీ భేటీ. హైదరాబాద్. బాధ్యతలు అప్పుడే చేపట్టొద్దు. 4 రోజుల కిందే 23 మంది ఐపీఎస్ల బదిలీ. కొందరికి బాధ్యతలు స్వీకరించొద్దన్న ఆదేశాలు. వారి పని తీరుపై అభ్యంతరాలు రావడంతోనే. హైదరాబాద్. లారీని ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు. ఇద్దరు మృతి, 9 మందికి తీవ్ర గాయాలు. మృతుల్లో డ్రైవర్, ప్రయాణికురాలు. ఇద్దరు నల్గొండ జిల్లా వాసులే. ఏపీలోని నెల్లూరు వద్ద ప్రమాదం. మిర్యాలగూడ టౌన్. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.